ఇక్కడ కేసీఆర్ సంకల్పం కిటెక్స్ సాకారం. ఒక్కో కంపెనీలోనే దాదాపుగా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు. బీఆర్ఎస్ హయాంలోనే తెలంగాణలో కిటెక్స్ కంపెనీ ఏర్పాటుకు అంకురార్పణ. ఉద్యోగాల భర్తీకి తాజాగా నోటిఫికేషన్లు. కేటీఆర్ చొరవతోనే కేరళ నుంచి రాష్ట్రానికి ఒక్కొక్కటిగా ఫలితాలను ఇస్తున్న కంపెనీలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నాడు ముఖ్యమంత్రిగా కేసీఆర్ దార్శనికత ఇప్పుడు ఫలితాలను ఇస్తుంది. IT పరిశ్రమల శాఖ మంత్రిగా నాటి కేటీఆర్ చొరవతో నేడు తెలంగాణ సమాజానికి ఉపాధి బాటను పరుస్తుంది. బీఆర్ఎస్ హయాంలో ఏర్పాటైన ఒక్కో ఓ పరిశ్రమ ఇప్పుడు ప్రారంభానికి సిద్ధమై పెద్ద ఎత్తున ఉద్యోగాలు సృష్టించింది. ఏకంగా ఇరవై ఐదు వేల ఉద్యోగాలకు తాజాగా కిటెక్స్ అనే ఆ సంస్థ నోటిఫికేషన్ విడుదల చేయడంతో ఆనాటి కేసీఆర్ కృషి ఫలితాలను ఇస్తుందనడానికి ఓ నిదర్శనం. అంతర్జాతీయ దుస్తుల తయారీ సంస్థ అయిన కిటెక్స్ పరిశ్రమ చైర్మన్ ప్రతినిధులు నాడు కేసీఆర్ ప్రభుత్వాన్ని ఒప్పించి వరంగల్ జిల్లా గీసుకొండ మండలంలోని మెగా టెక్స్టైల్ పార్కులో, రంగారెడ్డి జిల్లా సీతారాంపురంలో పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్నది. వారు వారితో ఆనాడే ఎంఓయూ కుదుర్చుకున్నది. దీంతో అప్పటి పరిశ్రమ శాఖ మంత్రి కేటీఆర్ చేతుల మీదుగా పరిశ్రమ నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఇక గీసుకొండలో కిటెక్స్ కంపెనీ త్వరలో ప్రారంభానికి సిద్ధమవడంతో వస్త్ర పరిశ్రమలో మెకానికల్, సివిల్, ఎలక్ట్రానిక్ ఇంజనీర్లతో పాటు వివిధ హోదాలలో పనిచేయడానికి ఉద్యోగ నియామకాల కోసం కంపెనీ ప్రకటన జారీ చేసింది. మంగళవారం వరంగల్ జిల్లాలో వివిధ జిల్లాల నుంచి భారీ సంఖ్యలో కూడా నిరుద్యోగులు అక్కడికి చేరుకున్న పరిస్థితి కూడా కనబడుతుంది. అంటే ఇంకొకసారి ఆలోచించండి, ఇప్పుడు ఈరోజు మనం ఒక మొక్క నాటంగానే తెల్లారే ఫలితాలు ఇవ్వదు. అది కాలక్రమేణా పెరిగి ఎదిగి పెద్దదైన తర్వాత పంటలకు సంబంధించి కాయలు, పండ్లు, ఫలాలు వస్తాయి. కేసీఆర్కు సంబంధించి పదేళ్ల అభివృద్ధి ఆ ఎంబటే కనవలే, ఇప్పుడిప్పుడు ఒక్కొక్కటిగా కనబడుతుంది. మీరు చూడండి, ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టును ఉపయోగించుకుంటే ఈ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కరువు ఉండేనా? ఉండకపోయేది. రెండోది, ఈరోజు పరిశ్రమలు అన్నీ కూడా కొన్ని వెళ్ళిపోతున్న పరిస్థితి, వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద లేదా? ఉన్నది. దాంతోపాటు మూడోది, ఈరోజు ఇగో ఈ కిటెక్స్ అనే కంపెనీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎట్లున్నది? పూర్తి స్థాయిలో ఇరవై ఐదు వేల ఉద్యోగాల కల్పన జరుగుతుంది. ఒక జిల్లాకు సంబంధించి ఇరవై ఐదు వేల ఉద్యోగాల కల్పన జరుగుతుందంటే మంచి పరిణామమే కదా. అంటే మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యోగాల కల్పనకు సంబంధించి కేసీఆర్ ప్రభుత్వం ఎంత అద్భుతంగా చేసిందో తెలుసా?